విపరేతనాం అస్యాం శుభతోస్యమానస్య పునః సంకల్పానుసారేణ శ్రీ కట్టమైసంయుతాభ్యో నమో నమః. ద్రవిణోదాద్రవణసస్రస్యాద్రవిణోద సనరస్య ప్రయం సతో ద్రవిణోద వీరవతి విషన్నో ద్రవిణోధారాసతే దీర్ఘమాయుః. ఓం శివ శివ శంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయవరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణే భాగే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే విశేషణ విశిష్టాయాम् అస్యాం శుభతిథౌ పునః సంకల్పానుసారేణ యజమానస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య పత్నిగోత్రోద్భవస్య విశ్వనాజ్ఞస్య దశరవత్ని కృష్ణమ్మ నామ్నీం ప్రవీణాజ్ఞస్య ప్రశాంతి నామ్నీం గౌరీబాయి నామ్న్యస్య ముఖేష్ నామ్న్యస్య శ్రీరామ్ నామ్న్యస్య సహ కుటుంబానాం
నల్లల గోత్రం నల్లోల గోత్రం ప్రకాష్, సునీత, హరినాథ్, గౌరీనాథ్.
నల్లగోత్రోద్భవస్య ప్రకాశ్ నామ్న్యస్య సునీతా నామ్నీం హరినాథ్ నామ్న్యస్య గౌరీనాథ్ నామ్న్యస్య సహ కుటుంబానాం శివకుమార్ గోత్రం శివలగోత్రోద్భవస్య శివకుమార్ నామ్న్యస్య శివకుమార్ నామ్న్యస్య రేణుకా నామ్నీం ఆదర్శ్ నామ్న్యస్య భవ భావనా నామ్నీం హరతప్ప నామ్న్యస్య సహ కుటుంబానాం
శివకుమార్. చెవెల గోత్రం. శివ శివకుమార్. రేణుక. ఆదర్శ్. భావన. భావన. అనసప్ప.
అన్న
నామ్న్యస్య సహ కుటుంబానాం అంతేనా? చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థేమ ధైర్య స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం దైవ ప్రీత్యర్థం యథాశక్తి శ్రీ కట్టమైసమ్మ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం తస్య అర్చన పూజాంచ అహం కరిష్యే.
సహ క్షేమ స్థైర్య ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధార్థ దైవ అహం
ఇతి సంకల్ప్య కుసుమాక్షతాన్నపపార్థసన్నిధో నిక్షిప్య సమాజాధ్యాసే కట్టమైసంయుతాభ్యో నమో నమః. ఈశానః సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం శ్రీ కట్టమైసంయుతాభ్యో నమో నమః. నా స్టార్ట్.
ఆరతి ఆరతి
ప్రారంభించాలా మేము?
ప్రారంభించాలన్నా పంతులు? స్టార్ట్.
ఓం జయ భవాని మాతా, మయ జయ భవాని మాతా, जो जन तुझको जाता, जो जन तुझको जाता, सुख संपद पाता। ओम जय भवानी माता। ऋषि मुनियों ने तेरी महिमा है गाई, मैया महिमा है गाई। बुद्धि सिद्धि दे तूने, बुद्धि सिद्धि दे तूने, प्रभुता प्रगटाई। ओम जय भवानी माता। राम।
कृष्ण और महावीर बुद्धा, नानक सुत तेरे, मैया नानक सुत तेरे। वाल्मीकि रविदास संत सब, वाल्मीकि रविदास संत सब, गुण गाए तेरे। ओम जय भवानी माता। वैदिक बौद्ध जैन शैव सिख है सब हिंदू भ्राता, मैया है सब हिंदू भ्राता। छूत अछूत न कोई, छूत अछूत न कोई, यहाँ सच्चा नाता। ओम जय भवानी माता। हिंदू जाति सब मिलकर यह संकल्प करे, मैया यह संकल्प करे। भक्ति भाव हो मन में, भक्ति भाव हो मन में, प्रेम प्रवाह बहे। ओम जय भवानी माता। सच्चे मन से माता जो गुणगान करे, मैया जो गुणगान करे, मन वांछित फल पावे, मन वांछित फल पावे, जीवन सफल करे। ओम जय भवानी माता। ओम जय भवानी माता, मैया जय भवानी माता। जो जन तुझको ध्याता, जो जन तुझको ध्याता, सुख संपद पाता। ओम जय भवानी माता। ज्योति प्रभा भूषण वारण चर्मांबर, प्रणव सदाकारा कापुरामया वरदाद्वय दिना करजायुध पुर, वरदाद्वय दिना करजायुध पुर, हरगण मन महेशा कापुरामया ज्योति प्रभामय सुगम जगनाया कापुरामया। भुयं भूयामि सहितं।
నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతఃశరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం జగ్నస్త్వం విషక్కాస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదావ ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో ఈశానః సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోమ. కర్పూర ఆనంద నీరాజనం సందర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయాన్ని సమర్పయామి. నమస్కారాన్ నమస్కరోమి. పూజ ఎవరుందో వాళ్ళు రమ్మని ముందర, నైవేద్యం ఎవరు వాళ్ళు ముందర రమ్మని. ఓం అస్తజమానస్య సంకల్పానుసారేణ ప్రదక్షిణ నమస్కారాః. ప్రదక్షిణ చేసుకోండి అందరూ. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహిమాం త్వయా దేవా శరణాగతవత్సలాని శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జగదీశ్వరి రక్ష రక్ష పరమేశ్వరి శ్రీ కట్టమైసమ్మ నమో నమః. తవ పాదారవిందయోః సువర్ణ వేదోక్త మంత్రపుష్పాంజలిం సమర్పయామి. జయ గురు శ్రీ కట్టమైసమ్మ మాతా కీ, దుర్గా భవానీ మాతా కీ, జగజ్జననీ విశ్వపాలిని దుర్గా భవానీ మాతా కీ, గంగా గౌరీ గోమాతా కీ, భారత్ మాతా కీ. మహాదేవ ప్రియం సదా శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః చిరంజీవినాం శ్రీ జ్ఞాన సరస్వతి అనుగ్రహ సిద్ధిరస్తు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు తథాస్తు. వ్యాపార వ్యవహారాత్యంత లాభప్రాప్తిరస్తు తథాస్తు. శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి గుడి యొక్క పెద్దలకు, ధర్మకర్తలకు అందరికీ నమస్కారము. ఇక్కడ అన్నదాన కార్యక్రమము ప్రతి అమాస రోజు జరుగుతున్నది. మా ఫ్రెండ్ ప్రకాష్ గారు కొన్ని సంవత్సరాల నుంచి ఎవరు అన్నదాన కార్యక్రమంకు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా తన వంతుగా తాను చేసుకుంటూ పోతున్నాడు. ఆ కట్ట మైసమ్మ తల్లి, ఆ మైసమ్మ తల్లి వారికి కనుకరిస్తున్నది. మరి ఇలానే చేసుకుంటూ పోవాలని చెప్పి అమ్మ తరపు ఆయన తరపు నుంచి కూడా మేము కోరుకుంటున్నాము. ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఈ ప్రోగ్రామ్ వచ్చేసి ఈ రోజు నేను పార్టిసిపేట్ అయిపోయినా. ఈ రోజు అన్న కార్యక్రమానికి నేను ఈ- ఈ ప్రోగ్రామ్కి నేను స్పాన్సర్డ్ అయిపోయినా ఈరోజు. అలానే ఈ అన్న కూడా ఈ గుడి మొత్తాన్ని కట్టడానికి కూడా అన్ననే బాధ్యతుడు. దాన్ని ఆ అన్న కూడా చల్లగా చూడాలని చెప్పి ఆ మైసమ్మ తల్లిని కూడా కోరుకుంటున్నా. ఇట్లానే అందరూ తాండూరు ప్రజలు, తాండూరు నియోజక ప్రజ ప్రజలు అందరూ ఇలానే చల్లగా ఉండాలని, ఆ మైసమ్మ తల్లి కూడా అందరికీ చల్లగా చూడాలని చెప్పి ఇలా కోరుకుంటున్నాను.
అయ్యా ఆశీస్సులు. దాంతోపాటు ఈరోజు ఆదివారం, ఆదివారం అమాస, ఈ పూర్ణ అమాస పూర్ణ అమాస అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ పూర్ణ అమాస అనేది ఏదైతే కృష్ణ, గోదావరి, యమున ఈ నదులు ఏడ మూడు నదులు కలుస్తాయో అక్కడ ఈరోజు పవిత్రమైన హిందువులు అందరూ కూడా స్నానాలు చేస్తారు. ఎందుకంటే సంవత్సరం ఒకసారి. దాంతోపాటు మరి ఇక్కడ మన తాండూరు ప్రజలు మొత్తం ఇక్కడ యాలాల్ మండల్ సంగమేశ్వర టెంపుల్, సంగమ అంటే భీమా, అమర్య, సంగమ. సంగమ అంటే మూడు నదులు కలుస్తాయి కాబట్టి ఈరోజు కూడా చాలామంది అక్కడ స్నానం చేశారు. కానీ ఈరోజు చాలా పవిత్రం దినము. మరి ఎట్టి యొక్క పవిత్ర దినంకు మన అయ్యప్ప కేడు శివకుమార్ అన్న గారు ఈరోజు ప్రజలకు అందరికీ ఈరోజు ఇక్కడ భక్తులకు కూడా అన్నదానం చేయడం జరిగింది. మరి వారి వారి కుటుంబాలకు ఆరు ఆరోగ్యంతో ఉండాలి, అమ్మవారి కూడా ఆశ్రమం వాళ్ళకు ఉండాలి, ఆయన యొక్క వ్యాపారం కూడా దినదినంగా అభివృద్ధి చెందాలి, వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా జీవించుకుంటూ మరి పెద్ద పెద్ద వ్యాపారం చేసుకుంటూ కూడా అన్న మన శివకుమార్ అన్న మంచిగా ఉండాలని అమ్మవారికి కోరుకుంటూ, దాంతోపాటు మన మిత్రుడు ప్రకాష్ గారు, మరి ఇంకో ఆయన పాపం ఆయన లేడు నరసింహ గారు, ఆయన కూడా చాలా కష్టపడతాడు, ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, ఇంట్లో ఉన్నాడు. వారి కూడా కుటుంబాలు కూడా మరి దినదినంగా మరి అభివృద్ధి చెందాలి. మరి ఈ రోజు వరకు అమ్మకు ఎవరైతే నమ్మారో అందరూ కూడా మంచిగా అయ్యారు. మరి రీసెంట్గా మన ఒక గుడి చైర్మన్ నరేష్ గారు కూడా మరి ఇక్కడనే అమ్మవారికి మొక్కి మరి అక్కడ యాలాల్ మండల్ పగిడిపల్లి లోపల
మేస్త్రి సౌండ్ సౌండ్ తక్కువ.
నామినేషన్ చేస్తే కూడా అక్కడ ప్రజలు అందరూ కూడా మరి అమ్మవారి దయనో మరి నరేష్ గారు చేసిన అనే సేవను కానీ మరి అమ్మ దయ నుంచి ఆయన కూడా సర్పంచ్గా ఏకంగా అయినాడు. అంటే అమ్మవారి చాలా కృప. మరి అమ్మకు ఏం మరి వాస్తవంగా మన ఇంట్లో కన్న తల్లిలాగా అమ్మ ఏది అడిగితే ఖచ్చితంగా ఆశ్రమం ఇస్తుంది, ఖచ్చితంగా పెడుతుంది. ఏమైనా తప్పు చేస్తే కూడా అమ్మవారు క్షమిస్తారు. కాబట్టి ఇంకా రాబో రోజుల్లో కూడా ఎవరన్నా దాతలు పుట్టినరోజు కానీ వాళ్ళ జ్ఞాపకంగా, వాళ్ళ తల్లిదండ్రులు జ్ఞాపకంగా, వాళ్ళ కూతురు జ్ఞాపకంగా మరి ఎట్లయితే శివకుమార్ అన్న మరి అయ్యప్ప అంటే ఎట్లా మరి ఈరోజు అన్నదానం చేసారో మరి ఆ రకంగా కూడా ఇంకెవరైనా భక్తులు ఉంటే కూడా ప్రకాశం దగ్గర మరి పేరు రాపియాలి. రాబోయే అమాస కూడా రాపిస్తే వాళ్ళకు కూడా అవకాశం ఇస్తాము. మరి దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి ప్రకాష్ గారు ఆయన డబ్బులు ఉన్నా లేకున్నా కానీ ఎప్పుడు కూడా మరి ఆపలేడు పాపం వాస్తవంగా. మరి ఇప్పుడు గతంలో చూస్తుంటే కొన్ని కొన్ని దేవస్థానంలో కూడా అన్నదానం చేసుకుంటూ బంద్ చేసిండ్రు చాలామంది. కానీ మన ప్రకాష్ గారు అట్లా కాకుండా కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా అమ్మవారి నాకు ఉంది కాబట్టి చూసుకుంటూ మరి దాతలకు ఆయన పోయి పట్టుకొని వచ్చి కూడా రాండి సార్ ఏదంటే పాపం వస్తున్నారు, చేతన కాడికి బియ్యము, కిరాణా సామాను, నీళ్ళు ఏదో ఇస్తున్నారు. మొత్తం మన అమ్మవారి దర్శనం చేసుకున్నారు. కాబట్టి ఈరోజు అన్నదానం గురించి మన అన్న శివకుమార్ అన్నకు, వారి వారి కుటుంబ సభ్యులకు, మరి ఆయన అన్న కూడా వ్యాపారం రంగం లోపల ఇంకా ఎదగాలి, ఎదిగే కూడా మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా జాతర కూడా ఆయన ఒక చేయి ఉండాలి ఖచ్చితంగా అనుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ జై హింద్, జై కట్టమైసమ్మ.